రైట్ రంగనాథ్ గారు, మీరు చేసిన కేసుల్లో పోలీస్గా అయేషా మీరా చాలా పెద్ద కేసు అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో, అది అది చాలా ఇష్యూ అయింది. దాంట్లో మీపై కూడా కొన్ని విమర్శలు వచ్చాయి, మీరు పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ గురవుతున్నారని, ఎవరో ఏదో చేస్తే ఇంకొకరిని తెచ్చిపెట్టారని అక్కడ.
అదే అదే అవును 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 నేను సి ఇదే నేను చెప్పేది.
ఏంటి ఏం చెప్తారు దానికి? <chuckles>
సి ఆయేషా కేసు అనేది టూ థౌజండ్ ఎయిట్ డిసెంబర్లో జరిగినటువంటిది, rape and murder of a B Pharmacy student.
హ్మ్. అవును.
సో దీంట్లో అప్పుడు విజయవాడ కమిషనరేట్లో ఉంటుంది, పోలీస్ కమిషనరేట్లో ఇబ్రహీంపట్నం అనేటటువంటి కృష్ణా జిల్లా, అప్పుడు కృష్ణా జిల్లాలో జరుగుతుంది.
ఓకే.
సో ఆ టైంలో ఇది చాలా సెన్సేషన్ అయిన కేసు కూడా.
అవును.
మీరు చూస్తే కనుక అప్పుడు అసెంబ్లీలో కూడా అప్పుడు చంద్రబాబు నాయుడు గారు కూడా వారు కూడా రేస్ చేస్తారు.
చాలా. హ్మ్. అవును. అవును.
కోనేరు రంగారావు గారు అప్పుడు డిప్యూటీ సీఎం ఉండేవారు.
Deputy C M.
వాళ్ళ ఏ విధంగా తీసుకెళ్తారంటే వాళ్ళ మా మనవడు ఎవరు ఉంటారు, ఎవరో సతీష్ ఎవరు ఉంటారు, కోనేరు సతీష్, అతని మీద పెడతారు, అతని మీద కూడా తీసుకెళ్ళి తీసుకెళ్తారు.
మనుమడు. మనుమడు. ఆ! అతను ఏదో లింక్ ఉంది. ఆ! అవును. హ్మ్.
తీసుకెళ్ళి అంటే దాన్ని ఆ విధంగా దానికి కొంత రకరకాలుగా వెళ్తుందండి, పొలిటిసైజ్ అవుతుంది అంతా అయినప్పుడు.
అవును. చాలా ఇష్యూ అయిందప్పుడు. హ్మ్.
సో అప్పుడు దాంట్లో ఎవరినో అప్పుడు ఉన్నటువంటి పోలీసులు కూడా లడ్డు అని ఒకటి అరెస్ట్ చేస్తారు, ఏ టూ కింద లడ్డూని అరెస్ట్ చేస్తారు.
హ్మ్. హ్మ్.
ఏమని ఎవడో తెలియదు కానీ ఏ టూని లడ్డు అని చేస్తారు.
హ్మ్.
అంటే దాన్ని కొంచెం అటు ఇటు అంత సైడ్ ట్రాక్ అవుతుంది కేసు అంతా.
హ్మ్.
అది అలా అయ్యి అట్లా ఉండగా టూ థౌజండ్ ఎయిట్ అంటే ఒక ఆరేడు నెలల తర్వాత, ఏడు ఎనిమిది నెలల తర్వాత టూ థౌజండ్ ఎయిట్ ఆగస్ట్లో నేను అప్పుడు ఈస్ట్ గోదావరిలో అడిషనల్ ఎస్పీగా పనిచేస్తున్నాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అక్కడ అడిషనల్ ఎస్పీగా ఉన్నప్పుడు మా డిఐజీ హసన్ రాజా గారు ఉండేవారు, ఏలూరు డిఐజీ.
అవును. హ్మ్. హ్మ్.
ఆయన నాకు ఒకరోజు చెప్పి, మీరు అక్కడ నందిగామ అని ఉంది అక్కడ కృష్ణా జిల్లాలో, అక్కడ ఈ ఇట్లానే రేప్లు, మర్డర్లు, మొలెస్టేషన్స్ అవుతున్న కేసెస్ చాలా రిపోర్ట్ అవుతున్నాయి.
అవును. హ్మ్.
గతంలో అయినాయి, మధ్యలో కొన్ని రోజులు ఆగి ఉంటే పట్టుకున్నోడు ఏమన్నా అరెస్ట్ చేశారు, అప్పుడు అయిపోయింది దొరికాడు అనుకున్నాం, బట్ ఇప్పుడు మళ్ళీ మొదలెట్టారు.
హ్మ్.
అంటే దాని అర్థం ఇంతకుముందు దొరికి అరెస్ట్ చేసినట్టు వాడు కరెక్ట్ వాడు అయ్యిండకపోవచ్చు, మళ్ళీ మొదలెట్టినాయి, అంత జరుగుతున్నాయి, మీరు ఒకసారి మీరు చూడండి అంటే అలానే సార్ తప్పకుండా నేను వెళ్తానని నేను ఈస్ట్ గోదావరి నుంచి బయలుదేరి నేను ఆగస్ట్ లెవెన్త్ ఆ రోజు నా బాగా గుర్తు, ఆ రోజు అక్కడికి వెళ్ళాను.
హ్మ్. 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 ఓకే.
వెళ్ళి నందిగామకు వెళ్ళాను. వెళ్ళిన తర్వాత ఆ రోజు సాయంత్రం పూట అక్కడంతా కూడా లోకల్గా మొత్తం సీన్ క్రైమ్ సీన్స్ అన్నీ చూసాం.
హ్మ్.
పదిహేడు కేసులు ఉన్నాయన్నమాట అట్లాంటి, అంటే రిపోర్ట్ అయినాయి, రిజిస్టర్ అయినాయి, రిజిస్టర్ కానీ ఇట్లాంటివన్నీ కూడా చూసాం.
ఓకే.
చూసిన తర్వాత దాంట్లో అప్పుడు స్పష్టంగా అది మనకి ఒక అంటే దీంట్లో మొలెస్టేషన్స్ అనేది జరుగుతున్నాయి, సెక్షువల్ అసాల్ట్ కూడా జరిగింది, మర్డర్స్ అయినవి ఉన్నాయి, అటెంప్ట్ మర్డర్ అయినవి ఉన్నాయి, ఇట్లా రకరకాలుగా ఉన్నాయి.
హ్మ్. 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 హ్మ్.
అయినప్పుడు అక్కడ అమ్మాయిలతో కూడా మాట్లాడాను, హాస్టల్స్లో ఉన్న అమ్మాయిలతో కూడా మాట్లాడినప్పుడు అమ్మాయిలు కూడా చెప్పారు.
ఓకే. హ్మ్.
సో తర్వాత అవన్నీ చూసి వచ్చిన తర్వాత కొన్ని చోట్ల దొంగతనాలు కూడా అయినాయి, దాంట్లో సామాన్లు కూడా దొంగతనం అయితే సరే వెనక్కి వచ్చాం.
హ్మ్. హ్మ్.
వచ్చిన తర్వాత డిఎస్పీ ఆఫీస్లో కూర్చున్నాం. అక్కడ లోకల్ ఆఫీసర్స్ అందరితో కూడా మీటింగ్ పెట్టాం. పెట్టిన తర్వాత వాళ్ళు దాంట్లో మాటల్లో అసలు నేను అడిగాను, ఇది అంటే దీంట్లో మనం చూస్తే కనుక ఒక అనాలిసిస్ చేసినప్పుడు ఇవన్నీ కూడా జరుగుతున్నాయి, ఏది ఇట్లా హాస్టల్స్లో జరుగుతున్నాయి, సీక్వెన్స్ జరుగుతున్నాయి.
వస్తది. అర్థం అవుద్ది కదా! సీక్వెన్స్. హ్మ్. హ్మ్.
ఒక ఆరు నెలలు అసలు ఒకటి లేదనమాట. జనవరి టూ థౌజండ్ ఎయిట్ ముందు జరిగినాయి, ఆ జూలై ఎండింగ్ నుంచి మళ్ళీ జరుగుతున్నాయి.
ఓకే. మళ్ళీ స్టార్ట్ అయింది.
అప్పుడే నాకు ఆగస్టులో చెప్పింది అనమాట. అంటే మధ్యలో జనవరి తర్వాత ఫిబ్రవరి నుంచి ఆల్మోస్ట్ జూలై దాకా ఒకటి లేదు.
ఆరు నెలలు గ్యాప్. హ్మ్.
అరే ఇది విచిత్రంగా ఉంది, ఆరు నెలలు ఏం జరగలేదు, అంతకుముందు జరిగిన ఈ తర్వాత జరగలేదు. నెక్స్ట్ దీంట్లో కొన్ని చోట్ల దొంగతనాలు అయినాయి. సో లాజిక్ అప్లై చేస్తూ చేసింది అనమాట స్టార్టింగ్.
హ్మ్.
సరే దీంట్లో ఈ టైంలో జైల్లో ఉన్నవాడు ఎవడు ఉన్నాడు చూడండి అని చెప్పి చెప్పాను.
హ్మ్.
జైల్లో అంటే ఎందుకు సార్ వాడు ఆ టైంలో అటు దుబాయ్కి పోయి ఉండొచ్చు కదా, లేకపోతే ఇంకెవడో వాడు ఉండొచ్చు కదా ఇటా అంటే, లేదు లేదు దొంగలు సింపుల్, మనం ఎక్కువ ఆలోచన చేయొద్దు, ఎక్కువ కాంప్లికేట్ చేయొద్దు, సింపుల్ ఉంటుందండి.
అవును. అవును.
అంటే థింకింగ్ is complex చేయొద్దు, చాలా సింపుల్గా ఆలోచించాలి.
అదే. హ్మ్.
ఒక హ్యూమన్ బిహేవియర్ని, ఒక హ్యూమన్ మైండ్ని మనం ఎక్కువ చాలా కాంప్లికేటెడ్గా అనలైజ్ చేయటం కన్నా let in to get in very very బేసిక్స్లోకి వెళ్ళాలి.
బేసిక్‌గా. హ్మ్.
బేసిక్స్లోకి థింక్ చేసినప్పుడు లేదు వాడు ఎవరినో సమ్ ఫోర్సబుల్ సర్కమ్స్టాన్సెస్ అతన్ని ఏదో ఆపుతున్నాయి అంటే జైల్లో ఉండొచ్చు కదా, ఒక ఇట్లాంటి చేసేవాడు ఎవడో నేరస్తుడు ఉంటాడు, వాడు జైల్లో ఉండొచ్చు.
హ్మ్. హ్మ్. జైలుకెళ్ళి మళ్ళీ బయటకొచ్చుండొచ్చు.
ఈ టైంలో జైల్లో ఉన్నవాడు దొంగతనాలు అలవాటు ఉన్నవాడు ఎవడో తీయండి అని చెప్పి చెప్పినప్పుడు వెంటనే అక్కడ ఒకరిద్దరు కానిస్టేబుల్ సజెస్ట్ చేశారు, సార్ వాడు సత్యంబాబు అని వాడు ఉండేవాడు, వాడు ఇట్లానే ఈ దొంగతనాలు చేస్తూ ఈ టైంలో జనవరిలో నేనే అప్పుడు కోర్టులో అరెస్ట్ చేసి చేసి పంపించాను సార్, సెల్ ఫోను దీంట్లో కూడా వచ్చిందని అంటే మళ్ళీ అతను జ ఇది జూలైలో వచ్చాడు, బయటకు వచ్చాడు, జరుగుతున్నాయంటే అరే ఇది మనకి టాలీ అవుతుంది కదా, డౌట్ ఉంది అని చెప్పి సత్యంబాబు ఫోటో ఉందని అడిగాను.
హ్మ్. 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 ఓకే. జులైలో బయటకొచ్చారు. హ్మ్. హ్మ్. హ్మ్.
సార్ పట్టుకొస్తాను సార్, సత్యంబాబు ఫోటో ఇచ్చాడు.
హ్మ్.
ఈ మేము ఆలోచన కదా ఆల్రెడీ హాస్టల్స్ అన్నిటికీ వాళ్ళందరికీ చూపించాం, పిల్లల్ని పిలిచి వాళ్ళు చూపిస్తే వాళ్ళు సార్ ఇతనే వచ్చాడు అంత.
హ్మ్. హ్మ్.
మొన్న కూడా వచ్చేళ్ళాడు కదా ఈ మధ్య, అంటే ఒక వారం రోజులు నాలుగు రోజుల క్రితం కూడా వచ్చేళ్ళాడు.
అవును.
వచ్చి వెళ్తే సార్ ఇతనే మమ్మల్ని అంటే వాళ్ళు కొన్ని చోట్ల చూశారు వాళ్ళు,
ఓకే.
పికప్ చేసాం అంతే, I witness pickup చేసాం.
I witness అంతే అది. హ్మ్. హ్మ్.
పికప్ చేసిన తర్వాత నైట్ నైట్ ఆ రోజు ఆగస్ట్ లెవెన్త్ నైట్ పికప్ చేసాం. ఇంట్రాగేట్ చేసి చేసినప్పుడు ఇవన్నీ అడ్మిట్ అయ్యాడు అతను, క్లియర్గా చెప్పాడు ఎట్లా పోయాడు అంటే అంటే కూడా మొత్తం రీకన్స్ట్రక్షన్లో కూడా చాలా స్పష్టంగా అంతా చెప్పి ఈ చేస్తున్నప్పుడు ఆయేషా కేసును కూడా అడ్మిట్ అయ్యాడు.
హ్మ్. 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 హ్మ్.
అడ్మిట్ అయినప్పుడు మేమేం అడగలేదు, అంటే ఏం జరిగింది అన్నప్పుడు చెప్పుకుంటూ పోయాడు, ఆయేషాలో అమ్మాయిని కూడా చంపామని చెప్పి చెప్పినప్పుడు సరే ఓకే ఆయేషా కేసు మాకు సంబంధం కూడా లేదు, అసలు నేను దీంట్లో వెళ్ళింది ఒక ఎంక్వైరీ ఆఫీసర్గా బేసికల్గా, నేను దీంట్లో కూడా ఇన్వెస్టిగేషన్ కాదు, ఎంక్వైరీ ఆఫీసర్గా అది కూడా వచ్చిందన్నమాట.
హ్మ్. అదే. <chuckles> అంతే. కానీ పెద్ద కేసులో మీరు భాగమయ్యారు. ఆ!
వస్తే ఓకే ఫైన్, విజయవాడ పోలీస్కి చెప్పాం. చెప్పిన తర్వాత అప్పుడు కృష్ణా ఎస్పీ గారు ఆయన రామకృష్ణ గారు ఉండేవారు.
హ్మ్.
సార్ ఇది వచ్చింది కాబట్టి మేము టేకప్ చేస్తామని చెప్పి అన్నారు.
హ్మ్.
మేమే చేస్తామనంటే నేను నెక్స్ట్ డే మార్నింగ్ నేను వెళ్ళిపోయాను. ఇక ఎందుకంటే ఎస్పీ గారు డిఐజీ గారితో మాట్లాడారు.
హ్మ్.
మాట్లాడి సార్ మేమే చూసుకుంటాం ఈ కేసు, ఇంకా రంగనాథ్ అవసరం లేదని అంటే కనుక డిఐజీ కూడా అన్నారు నాతో, రంగనాథ్ ఇక అయిపోయింది కదా, వాళ్ళు దొరికాడు కదా అసలు వాడు, అవసరం లేదంటే సరే సార్ నేను కూడా అని నేను మళ్ళీ నేను అక్కడి నుంచి వచ్చేసాను అనమాట.
హ్మ్. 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 హ్మ్.
ఆ తర్వాత వీళ్ళు అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసిన తర్వాత సరే దాని తర్వాత ఇన్వె ఎవరైతే దాన్ని ఇన్వెస్టిగేట్ చేసిన టీము వాళ్ళు చేశారు, అక్కడ విజయవాడ టీము వాళ్ళు ఆయేషా కేసుని లైఫ్ ఇంప్రిజన్మెంట్ కూడా పడ్డది, జిల్లా కోర్టు లైఫ్ ఇంప్రిజన్మెంట్, జిల్లా జీవిత ఖైదు వేశారు.
హ్మ్. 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 పడింది. అవును.
చేసిన తర్వాత కొన్ని సంవత్సరాల తర్వాత అతను అప్పీల్లో అది టెక్నికాలిటీస్ మీద దాన్ని అప్పీల్లో ఏం చేశారు, ఇతన్ని నిర్దోషిగా అని చెప్పి ప్రకటించింది అనమాట ఇతనని అన్నప్పుడు తర్వాత హైకోర్టు మళ్ళీ ఏం చెప్పింది, రీఇన్వెస్టిగేషన్కి చేయొచ్చు అని చెప్పి చెప్పింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
చెప్తే రీఇన్వెస్టిగేషన్ కూడా జరిగింది. ఫస్ట్ సిట్ అని చెప్పి మళ్ళీ రెండు వేల పద్దెనిమిదిలో సిట్ అనేది పదిహేడు పద్దెనిమిదిలో హైకోర్టు అప్పీల్ తర్వాత వచ్చిన తర్వాత సిట్ అనేది కూడా చేశారు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
చేసి సిట్టు తర్వాత సిబిఐకి ఇచ్చారు.
అవును.
నేను అప్పుడే చెప్పాను, మీరు సిబిఐ చేసినా ఎఫ్బిఐ చేసినా ఎవడైనా సత్యం బాబే ఇది చేసింది. ఎందుకంటే అక్కడ కళ్ళ ముందు కనపడదు కదండి అక్కడ.
కానీ ఎందుకు సత్యం బాబుని రంగనాథ్ ఇరికిచ్చారని వచ్చింది అప్పుడు?
ఎంత ఇదేనండి, నేను ఇప్పుడు hydra మీద ఎట్టయితే కనుక పేదవాళ్ళు చేస్తున్నాం అనేది, ఒక కేసుని రకరకాల తప్పుదోవలు పట్టించాలంటే కనుక ఎవడు దోచినట్టు ఇప్పుడు సోషల్ మీడియా పెట్టామనుకోండి, కింద ఎవడు కాడు సత్యంబాబు అనగానే నువ్వు ఇరికిచ్చావు, ఎంత డబ్బులు ముట్టా నీకు అని అంటున్నారు.
హ్మ్. హ్మ్. కరెక్ట్. ఎవడైనా రాస్తాడు. హ్మ్.
అరే నాకు వాడెవడో తెలీదు, ఈ ఎవరో కొరియర్ సతీష్ తెలీదు, ఎవడో తెలియదు, అసలు ఆ నందిగామకి ఎప్పుడు వెళ్ళింది లేదు మాకు, అప్పుడు వెళ్ళింది మళ్ళీ తర్వాత వెళ్ళింది కూడా లేదు, అసలు ఆ ఊరు తెలియదు నాకేంటో.
అవును. <chuckles> కరెక్ట్. కోనేరు రంగారావు. అవును. అసలు ఆ కేసులో మీరు ఆ ఒక్క కొద్ది కొద్ది ఆగస్ట్ లెవెన్ ఏదో మీరు చెప్పిన ఒక్కటే రోజు దానిలో.
సో ఇట్లా అంటే ఇవన్నీ ఉంటాయండి.
హ్మ్.
అంటే మన దగ్గర చాలామంది ఆర్టిస్టులు ఎంటర్ అయ్యి రకరకాలుగా మాట్లాడే వాళ్ళు ఉంటారు.
బ్లేమ్ చేసే బ్లేమ్ గేమ్.
సో బ్లేమ్ చేసేది ఉంటుంది.
అవును.
నేను చేసేది ఫస్ట్ ఎవడు ఎన్ని బ్లేమ్ చేసినా అనుకున్న వైపే వెళ్ళాలి ఫస్ట్.
హ్మ్.
నువ్వు ఎక్కడ డో నేను మా టీం కూడా చెప్తాను, don't get distracted by అతను మాట్లాడే స్టేట్మెంట్ ఇదని, ఇది స్ట్రైట్గా పోండి, see that the case is crack.
హ్మ్.
నీకు వేరే వాళ్ళు చెప్పారని వీళ్ళు ఏమైనా బట్టి రావటం, వాడు ఏమైనా బట్టి రావటం అవన్నీ చేయదు. పబ్లిక్ కన్సంప్షన్ కోసం ఇన్వెస్టిగేషన్ చేసేటప్పుడు లీడ్స్ బట్టి పోవాలి.
అంతే.
నీకున్న లీడ్స్ ఇన్వెస్టిగేషన్ అది సైంటిఫిక్గా చేయాలి. అంతేగాని వాడెవడు చెప్తాడు వాడిని ఎందుకు తీసుకురాలేదు, వాడు కదా ముద్దాయి, ఈడెవడు చెప్తాడు, అది పెట్టుకో, మైండ్లో పెట్టుకో, బట్ లీడ్స్ బట్టి పోవాలి. అతను ఎలా నువ్వు చేస్తున్నావు, ఎందుకు నీకు అతను వచ్చినాడు అనేది నువ్వు.
కరెక్ట్. సరే, ఈ కేసు మీకు సంబంధం లేకుండా అందులో మీరు వచ్చారు, విమర్శలు వచ్చాయి, అల్టిమేట్గా శిక్ష పడింది.
మళ్ళీ ఇప్పుడు సిబిఐ కూడా మొన్న మొన్న చేశారు, ఇప్పుడు మళ్ళీ రీఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాత మొన్న సిబిఐ అంటే మళ్ళీ ఫ్రెష్గా ఒక రిపోర్ట్ సబ్మిట్ చేస్తూ దాంట్లో సత్యంబాబే ముద్దాయి అని ఏది మళ్ళీ మేము చేసిన ఎంక్వైరీ పద్దెనిమిది ఏళ్ల తర్వాత చేసిన దాన్ని దాన్నే కన్ఫర్మ్ చేస్తూ ఇచ్చారు ఇది హైకోర్టుకి, ఏపీ హైకోర్టుకి.
శిక్ష పడింది. అవును. హ్మ్. అదే. అవును. దోషి అని తేల్చారు. అవును. కరెక్ట్. ఇచ్చారు. ఇచ్చారు. అవును.
సో మీరు ఇది ఎప్పటి నుంచి కాదు, నేను పది పద్దెనిమిది ఏళ్ళ నుంచి చెబుతున్నాను, నేను చెప్తున్నాను ఇది చెప్తున్నాను, ఇప్పుడు మళ్ళీ అదే చెప్తున్నారు కదా.
ఫేస్ చేస్తున్నారు మీరు ఇది. అదే కరెక్ట్. రైట్.